Hi friends, welcome to sunrise super creation channel. నా పేరు సురేష్. 1975 ఒంగోలులో డిగ్రీ కళాశాలలో కళాశాల సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో సతీ సావిత్రిలోని ఒక దృశ్యం ప్రదర్శిస్తున్నారు. అందులో యముడుగా నటిస్తున్న శివశంకర వరప్రసాద్ అనే 20 ఏళ్ల యువకుని నటనకు ప్రేక్షకులు చప్పట్లు మారుమ్రోగుతున్నాయి. నాటకం అయిపోయిన తర్వాత చాలామంది అతన్ని పొగడ్తలతో ముంచెత్తారు. కాలేజీలో ఆయనకు ఒక గుర్తింపు వచ్చింది. కొంతమంది స్నేహితులు నువ్వు సినిమాలలో చేరమని సలహా ఇచ్చారు. దానితో అతనికి సినిమాలో నటించాలనే కోరిక చాలా బలంగా బలపడసాగింది. 1976లో డిగ్రీ కాగానే మద్రాసులో వాలిపోయాడు. అక్కడ నారాయణరావు, సుధాకర్, హరిప్రసాద్, ప్రసాద్ బాబు అనే వారితో కలిసి ఒక రూమ్ తీసుకుని ఉండేవారు. దేవదాసు కనకాల ఫిలిం ఇన్స్టిట్యూట్లో శిక్షణ తీసుకున్నారు. అలాగే రజనీకాంత్, నాజర్ కూడా అక్కడే శిక్షణలో ఉండేవారు. అయితే వారిలో ముందుగా సుధాకర్కు హీరోగా అవకాశం వచ్చింది. ఒకరోజు శివశంకర వరప్రసాద్ ఒక ఆంజనేయ గుడికి వెళ్ళి కాసేపు సేదతీరుదామని పడుకుని ఉండగా మెల్లగా నిద్రలోకి జారుకుని పోయాడు. కాసేపటి తర్వాత ఎవరో చిరంజీవి ఇక్కడ పడుకున్నావేమి లే అని ఎవరో తట్టి లేపినట్లు అనిపించడంతో దిగ్గును లేచి కూర్చున్నాడు. అయితే అక్కడ ఎవరూ కనిపించలేదు అతనికి. కాసేపు ఆలోచించి చిరంజీవి పేరు బాగుందని తన పేరును చిరంజీవిగా మార్చుకున్నాడు. 1977లో పునాది రాళ్ళు అనే సినిమాలో ఒక చిన్న పాత్ర పోషించాడు. అయితే ముందుగా రిలీజ్ అయింది మాత్రం 1978లో నటించిన ప్రాణం ఖరీదు అనే సినిమా. మన ఊరి పాండవులలో ఐదుగురు హీరోలలో ఒకటిగా నటించిన చిరంజీవి డ్యాన్సులలో ఒక ప్రత్యేకత చూపడంతో దర్శకుల దృష్టిలో పడ్డారు. అయితే చాలా సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు, నెగిటివ్ రోల్స్ వేయక తప్పలేదు. మోసగాడు, రాణి కాసుల రంగమ్మ, కొత్తపేట రౌడీ, ఇది కథ కాదు, 49 రోజులు, పున్నమి నాగు లాంటి సినిమాలలో నెగిటివ్ పాత్రలేసినా మంచి పేరు ఆయనకు వచ్చింది. మంచు పల్లకి, అభిలాష, న్యాయం కావాలి, చట్టానికి కళ్ళు లేవు లాంటి సినిమాలలో హీరోగా గుర్తింపు పొందగా 1983లో వచ్చిన ఖైదీ సినిమా అఖండ విజయం సాధించి ఆయన హీరోగా నిలదొక్కునేందుకు దోహదపడింది. అక్కడ నుండి తెలుగు ప్రేక్షకులు చిరంజీవి గారు ఒక యాక్షన్ హీరోగా ముద్రపడిపోయారు. ఆయన వేసే సాఫ్ట్ బీట్ డ్యాన్సులు ప్రేక్షక ఆదరణ పొందాయి. 1987లో వచ్చిన పసివాడి ప్రాణం సినిమాతో బ్రేక్ డ్యాన్స్ను పరిచయం చేశాడు. అల్లరి అల్లుడు, ఘరానా మొగుడు, యముడికి మొగుడు లాంటి బ్లాక్ బస్టర్ సినిమాలతో స్టార్ డ్రమ్ను సొంతం చేసుకున్నారు. మధ్యలో చాలా అపజయాలను కూడా ఎదుర్కొన్న హిట్లర్ సినిమాతో మళ్ళీ విజయాల బాట పట్టారు. ఇంద్రా కూడా అఖండ విజయం సాధించింది. యాక్షన్ సినిమాలే కాకుండా శుభలేఖ, మంచు పల్లకి, ఆరాధన, స్వయం కృషి, చంటబ్బాయ్, విజేత లాంటి క్లాస్ సినిమాల్లోనూ నటించారు ఆయన. ముఖ్యంగా 1983 నుండి తెలుగు సినిమా పరిశ్రమలో చిరంజీవి గారి శకం ప్రారంభమైందని చెప్పుకోవచ్చు.
అప్పటికే నటిస్తున్న తెలుగు హీరోలలో చాలామంది వయస్సు 40 సంవత్సరాల కంటే పైబడిన వారు కావడంతో కుర్రకారు చిరంజీవి గారిని విపరీతంగా అభిమానించేవారు. ఆయన చేసే ఫైట్స్, డ్యాన్సులు వాటిని మరీ విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఏ కాలేజీ స్టూడెంట్స్ పుస్తకాలు చూసినా చిరంజీవి గారి స్టిక్కర్లే. షర్టు జోబుల మీద ఆయన బొమ్మలతో కూడిన స్టిక్కర్లే. కుర్రకారుకు ఆరాధ్యమైనటువంటి ఫ్యాన్ అయిపోయారు చిరంజీవి గారు. ఏది ఏమైనా తెలుగు సినిమాలో ఒక విధమైనటువంటి సాఫ్ట్ మూమెంట్ తీసుకొచ్చారు. యాక్షన్ డ్యాన్సులతో కొత్త ఒరవడి సృష్టించారు. దొంగ అనే సినిమాలో మైకేల్ జాక్సన్ కిల్లర్ డ్యాన్స్ను చిరంజీవి గారు వేసి సంచలనం సృష్టించారు. విమర్శలు ఎన్ని ఉన్నా చిరంజీవి గారు ఒక గొప్ప నటుడు అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. సినిమా పరంగా దర్శకుల నుండి కానీ నిర్మాతల నుండి కానీ ఎటువంటి ఆరోపణలు అతను ఎదుర్కోలేదు. తన వృత్తి పట్ల 100% నిబద్ధత కలిగిన వారు, కెమెరా వైపు చూడకుండా నటించే నటుల్లో చిరంజీవి గారు ఒకరని ఆయనకు పద్మభూషణ్ అవార్డు రావడం కూడా ఎంతో గర్వకారణంగా చెప్తూ జై హింద్.